తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీరు వాటిని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి పెట్టుబడులు, దానికి తగినటువంటి లాభాలు ఈరోజు వస్తాయి. నిరుద్యోగులకు కొంత అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ఉద్యోగస్తులకు కూడా కొంత మంచి జరుగుతూ ఉంటుంది. శుభవార్తను వింటారు. తులారాశి వారు ఈరోజు శివునికి మందార పుష్పాలు సమర్పించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. మీరు గతం లోపల పెట్టిన పెట్టుబడులకు సంబంధించి కొంత శుభవార్తను వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతుంది. ధనపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రుల ద్వారా కొంత ఇబ్బంది ఎదుర్కోవలసి వస్తుంది. వృశ్చిక రాశివారు ముఖ్యంగా ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదివి స్వామివారికి ఒక మారేడు బిల్వదళాన్ని శివలింగానికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. మిత్రుల ద్వారా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీకు కొంత రుణం కూడా చేయవలసి వస్తుంది. మీకు రావలసినటువంటి డబ్బు జాప్యం జరిగి రుణానికి వెళ్తారు. అవకాశాలు పుష్కలంగా వస్తాయి. కానీ అన్నిటినీ కాకుండా ఆలోచించి ముఖ్యమైన వాటి మీద నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగులకు కూడా తోటి ఉద్యోగుల వలన కొంత ఇబ్బంది పెరిగినా కూడా సంతోషం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల ద్వారా మంచి శుభవార్తను వింటారు. ధనస్సు రాశివారు ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునికి నమస్కరించి ఎర్రటి పుష్పాలు కానీ లేదా ఎర్రటి అక్షింతలు కానీ స్వామికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.